Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బీరకాయలు అందరూ పాలు పోసుకొని వండుకుంటారు కదండి, నేను పెరిగేసి వండానండి. చూడండి, బాగుంటుందండి, చాలా హెల్తీ, పిల్లలకి పెద్దలకి అందరికీ బాగుంటుంది. మొదట కళాయి పొయ్యి మీద పెట్టి దాంట్లో తగినంత ఆయిల్ వేసి ఈ కట్ చేసి పెట్టుకున్నాం చూడండి బీరకాయలు, ఇవన్నీ దాంట్లో వేసేసి వేయించుకోవాలా. బాగా మెత్తబడేంత వరకు, ముక్కలు మెత్తబడేంత వరకు వేయించుకోవాలా. వేయించుకున్న తర్వాత ఒక దాంట్లో వేయించుకున్న తర్వాత దాంట్లో కాసింత పసుపు వేయాలా. పసుపు వేసి ఆ ముక్కలన్నీ కొంచెం సేపు మగ్గేంత వరకు మూత పెట్టాలా. మూత కొంచెం మగ్గే తర్వాత 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే అన్నీ మగ్గిపోయినాయి. ముక్కలన్నీ మగ్గిపోయిన తర్వాత అవన్నీ తీసేసి ఒక దానిలోకి ట్రాన్స్ఫర్ చేయాలి, ఒక బౌల్లోకి. తర్వాత అదే కళాయిలోకి కాసింత ఆయిల్ వేసి దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేయాలి, దాంట్లో తగినంత ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కాక ఈ బీరకాయ కూర ఎంత మంచిది అనుకున్నారు, అందరూ పాలు పోసి వండుతారు కదా, నేను పెరిగేసి తయారు చేశాను. దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, తాళింపు గింజలన్నీ వేసేసేయాల. వేసేసిన తర్వాత చిటపటలాడిన తర్వాత తురిమి పెట్టుకున్న ఉల్లిపాయలు, పొడుగ్గా కోసుకున్న పచ్చిమిర్చి వేయాలా, చిలికలుగా కోసుకున్న పచ్చిమిర్చి వేసి అవి బాగా వేయించాలా. వేయించేసిన తర్వాత అవి బాగా మగ్గిపోతాయి. అవి బాగా బాగా మగ్గాలండి, మరి గోల్డెన్ బ్రౌన్ కలర్లో కాకుండా బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపాలా. ఈ పచ్చిమిర్చిని, చిలికలుగా తరిగిన పచ్చిమిర్చిని, ఉల్లిపాయల్ని, కాసింత కరివేపాకు వేసి వేగుతున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేసి తర్వాత దాంట్లోకి పచ్చి టమోటాలు సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, ఆ టమాటాలు వేయాలి. ఆ టమాటాలు వేసేసి బాగా మగ్గించాలండి ఒక 10 నిమిషాలు. మగ్గించాక దాంట్లోకి రుచికి తగినంత ఉప్పు, దాని రుచికి తగినంత ఉప్పు, పసుపు కొద్దిగా దాంట్లో వేసాం కదా మొదట బీరకాయలో, చూసుకొని పసుపు కొద్దిగా అర స్పూన్ వేయాలా. తర్వాత కారం, ధనియాల పొడి, ఒక రుచి తగినంత కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేసేయాల. వేసేసి బాగా ఇదంతా కారం అన్నీ ఈ టమోటాలకి, ఉల్లిపాయలకి, పచ్చిమిర్చికి అన్నిటి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలా. వీటిని బాగా కలపాలా 10 నిమిషాలు. మగ్గిచ్చేసి బాగా మగ్గుద్ది. బాగా మగ్గిన తర్వాత దాంట్లోకి పెరుగు మనం తయారు చేసి పెట్టుకున్నాము, పెరుగు బైండింగ్ చేసి పెట్టుకున్నాం చూడండి పెరుగు, ఆ పెరుగు దాంట్లో పోయాల. దాంట్లో పోసి 10 నిమిషాలు, 2 నిమిషాల పాటు దాన్ని బాగా పెరుగుని కదపాల. కదిపేసిన తర్వాత దాంట్లోకి మూత పెట్టేసియాల. మూత పెట్టేసి ఈ బీరకాయలన్నీ మనం నూనెలో పసుపు వేసి వేయించి పెట్టుకున్నాం చూడండి, ఆ బీరకాయలు దాంట్లో వేసేసియాల. ఈ పెరుగులోకి వేసేసి తర్వాత బాగా అదంతా కదపాలండి. బీరకాయలకి ఆ పెరుగు, టమాటాలు, ఈ మసాలా అంతా పట్టేంతవరకు కలిపి మూత పెట్టేసేయాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గుమగుమలాడే పెరుగు బీరకాయ కూర రెడీ రెడీ అయిపోయింది. చపాతీలోకి, పూరీలోకి, దోశలోకి, అన్నంలోకి వేడేడి అన్నం వేసుకొని దాంట్లోకి ఈ బీరకాయ వేసుకొని తింటే అబ్బా, దాని టేస్టే వేరండి. అంత సూపర్గా ఉంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇది మొత్తం ఇగురులాగా అయిపోద్దండి, అంత బాగుంటుంది. చాలా రుచిగా, టేస్టీగా, హెల్తీగా ఉంటుంది. అందరి పిల్లలకి, పెద్దలకి, అందరికీ హెల్తీ అండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, అందరు తినవచ్చు దీన్ని. ఇంకెందుకు మీరు.